హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజు వచ్చేసి మన ఛానల్కి ఈరోజు కూడా ఒక పార్సల్ వచ్చింది. అది ఏంటి అంటే శారీస్. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో చూపించాను ఈ శారీస్ అనేవి. ఈ శారీస్ వచ్చేసి నేనే సెలెక్ట్ చేసుకున్నాను, నా అంతకు నేనే సెలెక్ట్ చేసుకున్నాను, నాకు నచ్చి నేను సెలెక్ట్ చేసుకున్నాను. మీకు వీడియోలు ఎలా కనబడతాయో కానీ నాకు మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చాయి అన్నమాట. నేను ఏరి కోరి ఇది ఇది ఒక సపరేట్ పీస్ ఉండింది, ఇది ఒక సపరేట్ పీస్ ఉండింది, రెండు పేరు చేసి మరి నేను ఇట్లా బాగుంటుంది కదా అని తీసుకున్నాను అనమాట. యాక్చువల్లీ చెప్పాలంటే దీనికి వేరే బ్లౌజ్, దీనికి వేరే శారీ, ఇలా రెండు నేను తీసుకున్నాను అనమాట. సో శారీస్ అయితే వచ్చాయి. నేను త్రీ శారీస్ ఆర్డర్ పెట్టుకున్నాను, నాకైతే త్రీ శారీస్ వచ్చాయి. ఈ త్రీ శారీస్ అనేవి ఎలా ఉన్నాయో ఎలా ఉన్నాయో మీకు ఈ ఫుల్ వీడియోలో నేనైతే చూపిస్తాను. శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈ శారీస్ వచ్చేసి నాకు మర్చిపోయినాను మర్చిపోయినాను sweety collections నుంచి నేను తీసుకున్నాను ఈ శారీస్. అంటే మామూలుగా నేను sweety collections అని పెట్టుకోలేదు పేరు, ఆ సిస్టర్ పేరు అనూష అంట. నేను అనూష అనే సేవ్ చేసుకున్నాను కాబట్టి నాకు కొంచెం తెలియలేదు. అనూష సిస్టర్ చీరలు అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు ఒక్కొక్క చీర మనమైతే ఓపెన్ చేద్దాము.
మమ్మీ నీ పేరు కూడా అనుషానే కదా?
నా పేరు కూడా అనూషనే. సో ఈ శారీ అయితే ఓపెన్ చేద్దాము. అచ్చు ఈ శారీ లెక్కే ఉందన్నమాట, మెత్తగా. ఇది ఇంకా స్మూత్గా ఉంది. కనబడుతున్నాయమ్మా చీరలు?
లైట్ వెయిట్ అమ్మా?
అవును.
మమ్మీ ఒకసారి భుజం మీద వేసుకో.
ఒకటికి రెండు సార్లు నీకు నచ్చితేనే తీసుకో అక్క, నీకు ఏది నచ్చితే అది తీసుకో అక్క అని అనే చెప్పింది అనుష. చూడండి ఎలా ఉన్నాయి, బాగున్నాయా?
బాగున్నాయి.
నాకైతే బాగా నచ్చింది. దీనికి బ్లౌజ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇది ఇది బ్లౌజ్ ఉంటుంది. ఇది మొత్తం చీర. ఇది పళ్ళు,
యాది పళ్ళు,
ఇది పళ్ళు. ఎలా ఉంటుందో ఇంకా వేసుకుంటే సరే ఇదన్నమాట.
మా జాకెట్ మీద కరెక్ట్గా మ్యాచ్ అయింది.
ఏమన్నా అదనమాట. ఇది ఒక శారీ.
ఇంకోసారి చూపిమా. దాని పేరు లోలోనా.
నేను నేను నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ సెలెక్ట్ చేసుకున్నాను. ఎందుకో తెలియదు నాకు, అక్కడ చూడగానే బాగా నచ్చేసింది ఈ శారీ, నచ్చేసింది చూడగానే.
ఆ కలర్ ఆ colour same to same.
Mehndi colour అనుకుంటాను, ఇది మనం కుట్టుకోవాలి.
సైడ్లు కుట్టేసుకుంటే మనకి బాగుంటుంది, నీట్గా బాగా మెరుస్తుంది నైట్ నైట్ టైం. చాలా చాలా నచ్చింది నాకు.
మా మెరుస్తుంది అంటున్నావు
మొత్తం శారీ అంతా ఇలానే ఉంటుంది.
మమ్మీ, నువ్వు మెరుస్తుంది అంటున్నావు కదా, అంటే రా అంటే లైట్లు కూడా అవసరం లే కదా అది కట్టుకుంటే.
సో చూడండి, అవసరం లేదు, నేను నేను నువ్వు మాట్లాడకుండా నేను చెప్పిన ఇప్పటికి విను. మీ పాప ఎక్కువ మాట్లాడుతుంది ఈ మధ్యన అంటున్నాను.
అంత ఇష్టం లేదు కాబట్టి.
లేదులే. సో ఇదన్నమాట సెకండ్ శారీ. దీనికి బ్లౌజ్ ఏమొచ్చిందో నాకైతే తెలియదు, కానీ నేను నాకు కావాలని నేను పట్టుబట్టి మాత్రం ఆ దీని మీదకి ఫుల్ హ్యాండ్స్ పెట్టుకోవచ్చు అనేసి నేను ఈ బ్లౌజ్ తీసుకున్నాను. ఎందుకంటే ఈ బ్లౌజ్ మస్తుగా అవుతుంది నాకు కాబట్టి, అంటే దేనికైనా దేని మీదకైనా మ్యాచింగ్ అయినా వేసుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో నేను ఈ బ్లౌజ్ తీసుకున్నాను. నాకు బాగా నచ్చింది అనమాట ఆ శారీ, ఆ బ్లౌజ్ రెండు. వర్క్ ఫుల్ వర్కే, ఇది బ్లౌజ్ అంతా వర్కే, నాకు బాగా నచ్చింది. అండ్ థర్డ్ వన్ వచ్చేసి cut work saris,
మా అలాంటిది కింద పింక్ కలర్ ఉందిలే, అలాంటిదే బ్లాక్ కలర్ వచ్చిందే నీకు.
cut work sari అనమాట ఇది. ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నాకు.
సూపర్గా ఉంది. సూపర్.
ఇది మొత్తం కట్ వర్క్ వస్తుంది,
కిందనామా
టోటల్గా అంతా కట్ వర్క్ వస్తుంది, సైడ్కి మాత్రమే రాదనమాట. ఓకేనా?
మన దగ్గర ఉంటే మనం కుట్టుకోవచ్చు.
చాలా అంటే చాలా బాగుంది కట్ వర్క్ శారీ అయినా కూడా నాకు బాగా నచ్చింది. దీనికి బ్లౌజ్ వచ్చేసి
వర్క్ వర్క్ వచ్చింది
వర్క్ బ్లౌజ్ అనమాట. అదే ఇలా వచ్చేసింది,
ఇంతకుముందు దానికి కానీ అన్ని పూలు పూలు వచ్చేసినాయి. బ్లాక్.
ఇలా ఉంటుంది అనమాట బ్లౌజ్. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఆ మా ఛానల్ నేను లింక్ ఇస్తాను కింద, ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ తన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తనని ఫాలో అవ్వండి. ఇంకా మంచి మంచి శారీస్ అనేవి మనకి పంపిస్తుంది. మీకు కావాలంటే నేను నెంబర్ కూడా ఇస్తాను. నేను చేసేది ఏంది, నువ్వు అడిగేది ఏందిరా?
అబ్బని అడుగువచ్చు.
ఉండదు పబ్బా, నేను నేను నెంబర్ ఇస్తాను, తన నెంబర్ ఇస్తాను, మీరు తను మీరు తనకి కాల్ చేయండి. కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి.
కాంట్రాక్ట్ అవ్వండి.
మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ చాలా ఓపికగా, పెద్ద షాప్ ఉంది తనకు కూడా, ఓపికగా పంపిస్తుంది. ఓకేనా?
అన్ని కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ శారీస్.
వైమి పోయి చూసింది మొన్న.
అవును, తమిళనాడు పోయి ఆ నుంచి అది ఇంటికి.
సో ఇదండి ఈరోజు ఈ saris collection full video. Short పెట్టాను, ఫుల్ పెట్టాను. మీకు ఏది నచ్చితే అది చూసి చూడండి, నెంబర్ ఇస్తాను, మీరు కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? బాయ్, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.